Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. మేము రెండో రోజు మా అపార్ట్మెంట్ నుంచి బొట్లు పెట్టడానికి ఈ విధంగా బయలుదేరాం.
Save environment, avoidplastic.
అలాగే ఊరంతా తిరగడానికి ఆటోలో ఒక మైక్ పెట్టి అనౌన్స్మెంట్ రెడీ చేయించానని చెప్పాను కదండి. ప్లాస్టిక్ వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయి, ఎందుకు మనం ఎకో ఫ్రెండ్లీగా వాడాలి, అరిటాకు విస్తరాకు వాడుకుంటే మంచిది, అతిథులకి ఆ విధంగా పెట్టండి అని ఒక అనౌన్స్మెంట్ అయితే రాసి రెడీ చేయించానండి. ఆ వాయిస్ చేయించి అది ఒకసారి ఎలా ఉందో మీరు కూడా చూడండి.
ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా జరుపుకుందాం. అమ్మవారి సంబరాలలో ప్లాస్టిక్ ని మనమందరం స్వచ్ఛంగా నిషేధించి మన పిల్లల బంగారు భవిష్యత్తుకి కలుషితం లేని వాతావరణాన్ని అందచేసి అందరికీ మార్గదర్శకంగా నిలుద్దాం. జాతర సంబరాలలో మన ఇంటికి ఆతిథ్యానికి వచ్చిన అతిథికి అరటి ఆకులలోనూ విస్తరాకులలోనూ పేపర్ గ్లాసుల్లోనూ నీటిని ఆహారాన్ని వడ్డించి అతిథి ఆరోగ్యాన్ని ప్రకృతి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ప్లాస్టిక్ బాటిల్లో నీరు మన వేడుక యొక్క
ఈ విధంగా అందరం బయలుదేరి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చామండి. గుడి దగ్గర అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరదామని, అంటే మార్నింగ్ పనులు అయిన తర్వాత బయలుదేరితే ఎండగా ఉంటుందని ఈవినింగ్ 5 o'clock బయలుదేరామండి. 5 o'clock నుంచి 7 o'clock వరకు చెప్పుకుంటూ వచ్చామన్నమాట. అంటే ఎదర మనకు ఆటో వెళ్తుంటే కొంచెం ఆ పాటలు అవి కూడా ప్లాస్టిక్ వలన వచ్చే నష్టాలు ఏంటి ఆ పాటలు అవి కూడా పెట్టామండి. ఆ పాటల వల్ల అందరూ కూడా కొంచెం బయటకు వస్తారు, అప్పుడు బొట్టు పెట్టడానికి వీలుగా ఉంటుందని ఆ విధంగా మేము బయలుదేరామండి. మళ్ళీ అంటే వాళ్ళందరూ కూడా చక్కగా పనులు ముగించుకుని వాళ్ళ పనులు చక్కబెట్టుకుని ఇలాగ కోఆపరేట్ చేస్తున్నారండి. ఈ విధంగా మంచి విషయానికి కోఆపరేట్ చేయాలంటే కూడా మంచి మనసు ఉండాలండి. నిజంగా అమ్మవారే పంపిస్తుందండి మనకి నిజంగా ఆ విధంగాను. ఆ తర్వాత ఇక్కడ వేపాకులును అలాగే మామిడాకులు కట్టారు చూడండి. దీంట్లో కూడా ఒక శాస్త్రం ఉందండి అవి కట్టడానికి కూడా. అంతమంది మనుషులు ఒకే చోట కేంద్రీకృతం అయినప్పుడు వేపాకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలాగే మనకి మామిడాకు నుంచి ఆక్సిజన్ కూడా రిలీజ్ అవుతుందండి. అందు గురించి ఆ విధంగా కడతారు. మన పెద్దలు ఏది చెప్పినా మంచిగా చెప్తారండి. ఈ విధంగా బొట్టు పెట్టుకుంటూ మళ్ళీ రెండో రోజు కూడా మేము అందరికీ కూడా ఇలాగ మా ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నామండి. మా ప్రయత్నం ఈ మా ప్రయత్నంలో ఎంతమంది మారుతారు, వీళ్ళు ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నారు కానీ అని కొంతమంది అనుకోవచ్చండి. అందరూ మారుతారా మారరా అనేది పక్కన పెడితే మనం చెప్పింది చెప్పాలండి. మన వంతు అంటే ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున మన వంతు ప్రయత్నం చేయాలని చేస్తున్నాము. అందులో ఒకళ్ళిద్దరు మారినా చాలు కదండి. అంటే అసలు ఇంట్లో కూర్చుని ఎవరికి ఏం చెప్పకపోతే ఆ మాత్రం మార్పు కూడా రాదు కదా. ఈ విధంగా మేమైతే ప్రయత్నం చేస్తున్నామండి. మా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి విషయానికి మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం అండి. కామెంట్ చేయండి.